హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో కొత్తగా అయితే టమాటో అలానే బంగాళదుంపలతో అయితే న్యూ రెసిపీని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదండి. మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే ఒక దలసరిగా ఉన్న గిన్నె లేదా ఒక ప్లేట్ని అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక జల్లర్ని లేదా ఒక ఏదైనా జల్లెర్ని అయితే పెట్టుకోండి. తర్వాత ఏదో ఒక కప్పు లేదా ఒక గ్లాస్ అయితే తీసుకోండి. 2 కప్పుల దాకా వరిపిండి అయితే వేసుకోండి. వరిపిండి లేదా బియ్యం పిండి కూడా అంటారండి. అలానే నేను ఇక్కడ బియ్యం పిండి వచ్చేసి మిల్లాడించింది అయితే తీసుకున్నానండి, రేషన్ పిండి. అలానే అదే కప్పుతో సగం కప్పు దాకా పుట్నాల పప్పు మిక్సీలో వేసుకొని అయితే పౌడర్ లాగా చేసుకున్నానండి. ఈ వరిపిండి అలానే పుట్నాల పప్పు పిండిని అయితే మంచిగా అయితే జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఏదైనా పలుకులు ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం నీట్గా అయితే జల్లించుకోవాలి. ఏదైనా పలుకులు మాత్రం తీసి ఇప్పుడు పలుకులు అయితే పక్కకు వచ్చాయి కదండి, పక్కన పడేసుకోవాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్యం పిండి పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 టమాటాలు, ఒక చిన్న సైజ్ బంగాళదుంపనైతే కట్ చేసి కప్పు నిండా అయితే వేసుకున్నాను. ఇలా ముక్కలు అదే కప్పు నిండా అయితే వేసుకున్నాను. ఆ కప్పు నిండా వేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా అయితే వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసి పక్కనుంచుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకున్నాను. అందులోకి ఏ కప్పుతో వరిపిండి కొలుసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా నీళ్ళనైతే వేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మిక్సీ వేసుకున్న బంగాళదుంప అలానే టమాటా ముక్కల గుజ్జునైతే తీస్తున్నానండి. మనం నీళ్ళలోకి అయితే వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు జస్ట్ హాఫ్ గ్లాస్ మాత్రమే వేసానండి. నీళ్ళు వచ్చేసి హాఫ్ గ్లాస్ అంటే ఒక టీ గ్లాస్లో సగం అండి. ఆ గ్లాస్తో మాత్రమే వేసానండి. చాలా తక్కువ నీళ్ళనైతే వేసాను. చూడండి, ఇలా మనం మొత్తం ఈ మిక్సీ పట్టిన టమాటో బంగాళదుంప మిశ్రమాన్ని అయితే మంచిగా అయితే ఈ బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. కొలిచి పెట్టుకున్న బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరిపిండికి అలానే హాఫ్ కప్పు పుట్నాల పప్పు పిండికి వచ్చేసి 2.5కి తక్కువనే నీళ్లు వాడానండి. 2.25 మాత్రమే నీళ్లు వాడానండి. ఇలా పర్ఫెక్ట్గా నీళ్లు తీసుకున్నట్లయితే చాలా చక్కగా వస్తాయండి. ఈ నీళ్లను బాగా వేడి చేసుకోవాలి. తుర్లనవసరం లేదండి. జస్ట్ గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ వేడైనట్లయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం నీళ్లు కూడా వేడి చేసి పక్కన ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు పిండిని అయితే తీసుకొని ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోవాలండి. వేడి వేడి నూనెనైతే వేసుకోవాలి. ఇలా వేడి వేడి నూనె వేసుకున్న తర్వాత ఒకసారి పిండి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా వేడి వేడి నూనె వేసిన తర్వాత కలుపుకున్నట్లయితే మనకు చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. చూడండి, 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకున్నానండి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. పిల్లలకి వేసుకున్నట్లయితే తక్కువ వేసుకోండి. పిల్లలు తినే పని అయితే కొద్దిగా తక్కువ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలానే మామూలుగా వాము ఉంటుంది కదండి, వామునైతే క్రష్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ అయితే చాలా చక్కగా అయితే తెలుస్తుందండి. అలానే ఇక్కడ నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ల వైట్గా ఉండే నువ్వులను అయితే వేసుకుంటున్నానండి. ఇలా నువ్వులు కూడా వేసుకొని ఒకసారి చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే పిండిలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేడి చేసుకున్నాం కదండి బంగాళదుంప, టమాటోలు అలానే కొలుచుకొని నీళ్ళనైతే తీసుకున్నాం కదండి. ఆ వేడి నీళ్ళనైతే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం నీళ్ళన్నీ పడతాయండి. నాకైతే పర్ఫెక్ట్గా అయితే మొత్తం నీళ్ళన్నీ పట్టాయండి. ఒకవేళ కొద్దిగా లూజ్ అయినట్లయితే ఒక 2 టేబుల్ స్పూన్లంతా వరిపిండినైతే వేసుకొని అయితే చక్కగా కలుపుకోండి. మనం రోటి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే మనం ఇప్పుడు ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా మనం కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవడం వల్ల మనకైతే చక్కగా అయితే పిండి ముద్ద అయితే ఫామ్ అవుతుందండి. చూడండి, నాకు ఇక్కడ అన్ని నీళ్ళ కొలత అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. చూడండి, ఇలా మనం వేడిగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ సహాయంతో కలపడం అయితే చాలా మంచిదండి. ఇలా కొద్దిగా ఈ పిండి కొద్దిగా చల్లారిన తర్వాత మనం డైరెక్ట్గా అయితే చేత్తో అయితే కలుపుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఈ కారం చుట్టలు వచ్చేసి కారం చుట్టలు అంటారు, కొన్ని కొన్ని సైడు మురుకులు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పెద్ద బాబుకైతే ఈ మురుకులు అయితే చాలా ఇష్టం అండి. మీ ఇంట్లో మీ పిల్లలు ఏ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడతారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనం ఈ సెలవుల్లో అయితే ఇలాంటివి వంటలు అయితే చేసి పెట్టుకున్నట్లయితే మనకు ఒక గాజు సీసా లేదా స్టీల్ బాక్స్లో స్టోర్ చేసినట్లయితే మనకైతే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ పిండి మిశ్రమాన్ని ఇలా పెట్టుకున్న తర్వాత మనమైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసి ఇలా ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత మనం జంతికల గొట్టానికి వచ్చేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయితే ఉడచేస్తాయండి. చూడండి, పిండి ఎక్కువగా అయితే జంతికల గొట్టానికి అయితే అతుక్కుపోదండి. చూడండి, ఇలా మనం కొద్ది కొద్ది పిండిని అయితే జంతికల గొట్టంలో సర్దేసుకొని ఇప్పుడు మనం జాలిగంట ఉంటుంది కదండి, ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి. ఈ జంతికలు వచ్చేసి ఇలా జాలిగంటకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసినట్లయితే మనకు చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా జంతికలు చేయడానికి చాలా ఇబ్బంది అయితే పడతా ఉంటారు కదండి. ఇలా జాలిగంట పైన వేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వదిలేయడం అయినండి, చాలా సింపుల్ అండి. ఇంకా మామూలుగా జంతికల గొట్టంతో అయితే మనము ఒక కవర్ లేదా భక్షాల పేపర్ ఉంటుంది కదండి, దానిపైన వేసుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా త్వరగానే అయిపోతుందండి. ఇలా జాలిగంట పైన వేసుకున్న తర్వాత ఆయిల్లో ఇలా డైరెక్ట్గా వదలడమేనండి. అసలు చేయి కాలుతుందనే బెంగ కూడా ఉండదండి. ఎవరైనా సరే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బబుల్స్ లాగా అయితే వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత బబుల్స్ అన్నీ తగ్గిపోతాయండి. అలా తగ్గిపోయినట్లయితే మనకు చక్కగా జంతిక అయితే వేగిపోయినట్లు మనకు అర్థమైపోతుందని. చూడండి, ఇలా బబుల్స్ అన్ని తగ్గిపోయాయండి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయితే జంతిక అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం తీసి ఇంకా ఒక ప్లేట్లో లేదా ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఇంకా మిగతా జంతికలు కూడా ఇదే విధంగా అయితే వేయించుకోవాలండి. ఎంత పిండినైనా కలుపుకున్నా కూడా ఒక్కరే కూడా ఈజీగా చేసేయచ్చండి. ముందుగా మనం ఒక కవర్ పైన జంతికలను అన్నిట్లను కూడా వేసి ఉంచుకున్నట్లయితే చాలా త్వరగానే అయిపోతుందండి. ఎవరి సహాయం కూడా అవసరం లేదండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఇంకా కొద్దిగా రాని వాళ్ళైతే జాలిగంట పైన వేసుకున్నట్లయితే కొద్దిగా టైం పడుతుందండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే కొద్దిగా ఈజీగానే చేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళైతే ఇంకా ఒక ఇద్దరు ఉన్నట్లయితే త్వరగానే చేసేస్తారండి. ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఒక్కరే కూడా చేస్తారండి. ఇలా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఎలానో హాలిడేస్ కూడా ఉన్నాయి కదండి. ఇంకా సాయంత్రం పూట స్నాక్ కానివ్వండి, మధ్యాహ్నం టీవీ టైంలో అలానే టీ టైంలో కూడా చాలా ఈజీగా అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం ఈజీగా అయితే చేసేయచ్చండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఇవేమీ స్వీట్ కాదు కదండి. నెల రోజుల వరకు కూడా ఈ జంతికలు వచ్చేసి నిల్వ ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ జంతికలను అయితే ట్రై చేయండి. బంగాళదుంప అలానే టమాటాలతో కొత్తగా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఇలా అన్నిట్లను కూడా వేయించి పక్కనుంచుకోవాలండి. ఒక గిన్నె లేదా ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. పూర్తిగా ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకు నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే పిల్లలకు పెద్దలకైతే పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ చాలా ఇష్టపడతారండి. ఎవరైనా సరే జంతికలు అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఉండారండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. టమాటో అలానే బంగాళదుంప వేసామని మీకు చింతే అవసరం లేదండి. ఒకసారి ట్రై చేసి ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా మహిళలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చూసింటారు కదా ఫ్రెండ్స్.
మరి అందరూ కూడా వీడియోని
మరి అందరికీ బంగాళదుంపలు అలానే టమాటోలతో చేశానండి. కొత్తగా అయితే ట్రై చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. మరి వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే Star Anu Home channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.